Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, జిడ్డు ఏమీ లేకుండా ముఖం అందంగా కాంతివంతంగా మెరవాలంటే మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే మార్కెట్లో దొరికే రకరకాల ఉత్పత్తులను వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. దీనికోసం మనం కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. ఇప్పుడు చెప్పుకునే ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ప్యాక్లో మనం అన్నీ మన వంటింట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్నే ఉపయోగించాం కాబట్టి కాస్త ఓపికగా ఫాలో అయితే సరిపోతుంది. ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండిలో ఉన్న పోషకాలు చాలా ఎఫెక్టివ్గా చర్మం మీద ప్రభావాన్ని చూపుతాయి. పురాతన కాలం నుండి బియ్యపిండిని చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఇక ఆ తర్వాత అర స్పూన్ గోధుమ పిండి తీసుకోవాలి. దాదాపుగా గోధుమ పిండి, బియ్యపిండి రెండు ఒకే రకంగా మన ముఖం మీద ప్రభావాన్ని చూపుతాయి. చర్మం మీద ఉన్న అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. అలాగే ఎక్స్ఫోలియేషన్ చేసి మృత చర్మ కణాలను తొలగిస్తుంది. చర్మం మీద ముఖ్యంగా ఈ కాలంలో వచ్చే ట్యాన్ తొలగించడానికి గోధుమ పిండి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. మనకు గోధుమ పిండి కూడా అందుబాటులోనే ఉంటుంది. బియ్యపిండి, గోధుమ పిండి ఈ రెండింటిని మనం రెగ్యులర్గా వంటింట్లో వాడుతూనే ఉంటాం. చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత దీనిలో మనం మరో ఇంగ్రీడియంట్ వేస్తున్నాం, అదే పెరుగు. పెరుగు కూడా చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సున్నితంగా ఎక్స్ఫోలియేషన్ చేస్తుంది, మాయిశ్చరైజింగ్ చేసి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం హైడ్రేట్గా ఉండేలా చేస్తుంది. చర్మం పొడిగా లేకుండా ఉంటే మొటిమలు రాకుండా ఉంటాయి. నల్లని మచ్చలను తొలగిస్తుంది. ఇక తర్వాత ఈ స్పూన్తో పావు స్పూను పసుపు తీసుకోవాలి. పసుపు కూడా మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మం మీద ఉన్న వాపు, చికాకును తొలగిస్తుంది. మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను నివారించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక మనం మార్కెట్లో దొరికే పసుపు కాకుండా మన పసుపు కొమ్ములను తెచ్చుకుని ఇంటిలో ఆడించుకున్నదైతేనే బెస్ట్. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో ఎంతో కొంత రసాయనాలు కలిసే అవకాశం ఉంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి వాటిని తొలగించడానికి పసుపులో కర్కుమిన్ సహాయపడుతుంది. కాబట్టి పసుపును చర్మ సంరక్షణలో వాడవచ్చు. చర్మానికి కాంతి ఇవ్వటంలో నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, జిడ్డు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడంలో పసుపు కీలకమైన పాత్రను పోషిస్తుంది. పసుపులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అన్ని చర్మ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా చర్మం కాపాడుతుంది. కాబట్టి పసుపును వాడచ్చు. ఇక ఆ తర్వాత నిమ్మరసం. నిమ్మరసం కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాదాపుగా మనం అర స్పూన్ నిమ్మరసం తీసుకుంటున్నాం. నిమ్మకాయలో ఉండే ఆస్ట్రిజెంట్ లక్షణాలు నూనె ఉత్పత్తిని నియంత్రించి జిడ్డు లేకుండా చేస్తుంది. అలాగే విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ప్రకాశవంతంగా చేయడానికి, నల్లని మచ్చలు, ముడతలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం తీసుకున్న బియ్యపిండి, గోధుమ పిండి, పెరుగు, పసుపు, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసేలా కలుపుకోవాలి. ఇక నిమ్మకాయలో సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియేషన్ గుణాలు ఉండటం వలన చనిపోయిన చర్మ కణాలను తొలగించి ప్రకాశవంతమైన చర్మాన్ని అందిస్తుంది. చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నారు. మనం ఇవన్నీ కలిపి ఒక ప్యాకెట్లో, ఒక ట్యూబ్లో పెట్టి అమ్మితే అబ్బో అనుకుని వాటిని కొనేసి వాడేస్తూ ఉంటాం. అదే మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా సులభంగా చర్మ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ముఖానికి పట్టించి, అంటే ముఖానికి పట్టించడానికి ముందు ముఖాన్ని శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఈ ప్యాక్ వేసుకుని 10 నుంచి 15 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. అప్పుడు మనం చల్లని నీటిని జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వలన చర్మం మీద ఉన్న దుమ్ము, ధూళి, మలినాలు అన్నీ తొలగిపోతాయి. క్రమంగా నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ కూడా తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి మనం తీసుకున్న అన్ని పదార్థాలు వంటింట్లో చాలా సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే అందమైన తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇక మరో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. అది కాఫీ పౌడర్. కాఫీ పౌడర్లో ఉండే పోషకాలు చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేస్తాయి. ఇలా ఎక్స్ఫోలియేట్ అవటం వలన చర్మం మీద మృత కణాలు తొలగిపోయి చర్మం ప్రకాశవంతంగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తగ్గించడంలో సహాయపడి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అంతేకాకుండా కాఫీలో కెఫీన్ ఉంటుంది. అది కూడా చర్మాన్ని పోషణ అందేలా చేస్తుంది. దీనిలో మనం ఒక స్పూను పాలు పోసి బాగా కలపాలి. పాలల్లో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక చర్మం తేమగా ఉండటానికి, అలాగే ముడతలు, మొటిమలు వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. చర్మ కణాలను పునరుత్పత్తి చేయటానికి కూడా పాలు సహాయపడతాయి. కాచి చల్లార్చిన పాలైనా వాడవచ్చు, లేదంటే పచ్చి పాలైనా వాడవచ్చు. పాలల్లో ఉన్న పోషకాలు చర్మానికి అవసరమైన పోషణ, తేమను అందించటంలో పొడి లేకుండా ఉంటుంది. పొడి చర్మం లేకపోతే మొటిమలు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, జిడ్డు లేకుండా చేస్తుంది. కాబట్టి మనం ఈ ప్యాక్లో పాలను ఉపయోగిస్తున్నాం. మనం పాలు అలాగే కాఫీ పౌడర్ వాడాం. ఈ రెండు కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతమైన ప్రభావాన్ని చూపుతాయి. కాఫీ పౌడర్ అలాగే పాలు కలిపిన ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఒక 5 నిమిషాలు అలా ఉంచుకొని ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది, ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. కాబట్టి ఈ ప్యాక్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొదటి ప్యాక్ అయితే కొంచెం మనం ఫంక్షన్కి వెళ్ళాలంటే 2 రోజుల ముందు వేసుకోవాలి. అదే రెండో ప్యాక్ అయితే మనం ఫంక్షన్ వెళ్ళటానికి ఒక అరగంట ముందు లేదా గంట ముందు వేసుకున్నా సరిపోద్ది. ఈ రెండు ప్యాక్లు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొదటి ప్యాక్లో మనం బియ్యపిండి, గోధుమ పిండి, పెరుగు, పసుపు, నిమ్మరసం ఉపయోగించాం. ఇక రెండో ప్యాక్లో కాఫీ పొడి, పాలు రెండు ఉపయోగించాం. ఇప్పుడు ఈ రెండు ప్యాకుల్లో ఉపయోగించిన పదార్థాలన్నీ మనకు వంటింట్లో చాలా సులభంగా అందుబాటులో ఉండేయే, ప్రతిరోజు మనం వాడేవే. కాబట్టి కాస్త ఓపికగా సమయాన్ని కేటాయించి ఈ ప్యాక్లను వేసుకుంటే చాలా మంచి ఫలితాన్ని చాలా తక్కువ సమయంలోనే పొందవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని మెరిసేలా చేసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.